చేసేవాడు ద్రోహి, ఆస్తున్నా సంపాదించుకున్నా ఎదురుడికి అన్నం పెట్టలేడు ద్రోహి. మీరు ఏం ద్రోహం చేస్తే మీరు ఊరికి దూరంగా ఉండాలని కోరుకుంటున్నారు? ఊరంతా మీరందరూ కలిసి ఒక కాలనీగా ఉండాలని ఎందుకు కోరుకుంటారు? కాబట్టి అది కరెక్ట్ కాదు. నాకు చెప్పడానికి ఏమి ఇబ్బంది లేదు. మీరు ఎక్కడ నివసిస్తున్నారో, ఏ ప్రాంతంలో మీరు ఉంటున్నారో, మీ బంధువులు, మిత్రులు, తల్లిదండ్రులు, అన్నదమ్ములు అందరూ ఉండేటువంటిది. పెళ్ళిళ్ళ పట్టున లేదా కర్మంతరాల పట్టున, శుభకార్యాల పట్టున, అశుభకార్యాల పట్టున ఆ గ్రామంలో మీరుంటే మీకు కొంత ఆనందాన్ని ఇస్తారు, కొంత మీతో పాటు కలిసి మమేకం అవడానికి అవకాశం ఉంటుందని తప్పకుండా రేపటి వచ్చేటువంటి కాలనీలో మీకు అందరికీ అర్హులై ఉండి, ఎవరికైతే కాలనీలు లేక ఇబ్బందులు పడుతున్నారో వాళ్ళందరూ కూడా నాకు ఒక లిస్ట్ ఇవ్వండి. 2005 సంవత్సరం నుంచి ఇప్పటి వరకు మీ పేరు మీద కాలనీలు రాకుండా ఉంటే తప్పకుండా మీ గ్రామాల్లోనే మీకు కాలనీలు కట్టించేటువంటి కార్యక్రమాన్ని కూడా మీకు నేను తప్పకుండా సహాయం చేస్తాను. ప్రభుత్వం నుంచి వచ్చే డబ్బులే కాకుండా నేను కూడా మీకు బేస్మెంట్ కట్టేదానికి ప్రతి ఒక్క బేస్మెంటానికి 10,000 రూపాయలు ఇచ్చి మీ అందరికి కూడా ఇల్లు కట్టించే కార్యక్రమానికి కూడా నేను సహాయం చేస్తానని కూడా మీ అందరికి కూడా మాటిస్తున్నా. ఈ ప్రాంతానికి సందర్శించడానికి పిలుస్తున్నా. ఎందుకంటే మీ పేదవాళ్ళు నివసించే ప్రాంతం, ధనవంతులు నివసించే ప్రాంతంలో సిమెంట్ రోడ్లు, నీళ్లు, లైట్లు అన్నీ ఉన్నాయి. పేదవాళ్ళు నివసించే ప్రాంతంలో ఏ ఒక్క సమస్య లేదు. మిమ్మల్ని తీసుకొచ్చి ఊరికి దూరంగా పెట్టారు తప్ప గత పాలకులు ఏ ఒక్క రోజు కూడా ఈ ప్రాంత అభివృద్ధి మీద మనసు పెట్టాల. అందుకని నేను మీకు అందరికి కూడా మాటిస్తున్నా, రాబోయే 2-3 సంవత్సరాల లోపల ఈ ప్రాంతంలో ఒక్క రోడ్డు కూడా మట్టి రోడ్డు ఉండదు అనేటువంటి విషయాన్ని అందరికీ హామీస్తున్నా. ఒక దివ్యాంగుల కాలనీ అని కాదు, గుంటలు లేదు, మిట్టలు లేదు, ఎక్కడంటే అక్కడ స్థలాలు ఇచ్చారు. కొంతమంది గుంటల్లో ఉన్నారు, వర్షం వస్తే నీళ్ళల్లో ఉన్నారు, కొంతమంది మెట్టు మీద ఉన్నారు, అక్కడ కరెంటు లేదు, లేదా నీటి సదుపాయం లేదు. ఒక సదును చేసినటువంటి ప్రాంతంలో ఇళ్ల స్థలాలు ఇవ్వకుండా ఎలా పడితే అలా ఇచ్చారు. కాబట్టి ఈరోజు ఈ పరిస్థితులన్నీ ఉన్నాయి. వీటన్నిటిని చక్కదిద్ది మీకు మంచి నీటి సౌకర్యం కావచ్చు, లేదంటే ఈరోజు మీకు అమృత పథకం కింద ముసునూరులో ఉన్నటువంటి అన్ని ప్రాంతాలకు కూడా మీరు ఒక్కసారి ఆలోచిస్తే, శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు 2014 నుంచి 19 మధ్య ముఖ్యమంత్రిగా ఉంటే 59 కోట్ల రూపాయలతో ఈరోజు అమృత పథకం కింద కావలిలో 7,530 ఇళ్లకి ఉచితంగా మీ అందరి ఇళ్ళకి ట్యాపులతో నీళ్లు ఇవ్వాల్సినటువంటి ప్రభుత్వం తెలుగుదేశం హయాంలో దాదాపు 75% వర్క్ అయిపోతే గత 5 సంవత్సరాలుగా ఒక్క రూపాయి కూడా పని చేయని కారణం వల్ల ఆ పథకం అట్టే పడిపోయింది. ఈరోజు మళ్ళా నేను రాగానే వాళ్ళందరితో అధికారులతో మీటింగ్ పెట్టా. రేపు 17వ తేదీ కలెక్టర్ కూడా కావలికి రమ్మంటున్నాను. ఆయన ఆధ్వర్యంలో కూడా మీటింగ్ పెడతాను. అతి తొందరలోనే కావలిలో బిందెలతో నీళ్లు కాదు, ఇళ్ల ముందు డమ్ములు కాదు, ఏ ఒక్కటి లేకుండా ప్రతి ఇంటికి ట్యాప్ ఇచ్చేటువంటి కార్యక్రమాన్ని కూడా శ్రీకారం చుట్టాం. మీరు హక్కుదారులు, మీరనే కాదు పేదవాడు హక్కుదారుడు. ఈ ప్రభుత్వం పేదవాళ్ళ కోసం, అభ్యున్నతి కోసం, పేదవాళ్ళ బాగోగుల కోసం, పేదవాళ్ళ భవిష్యత్తు కోసం, పేదవాడిని ఆదుకునేందుకు, పేద బిడ్డల్ని సంస్కరించేందుకు, వాళ్ళకు ఉద్యోగాలు కల్పించేందుకు ఏర్పడేటువంటి ప్రభుత్వం. ఈ ప్రభుత్వం ఎప్పుడు కూడా మిమ్మల్ని అండగానే చూస్తుందని తప్ప ఏ రోజు కూడా నిరాదరణకు గురి కానికుండా చూసేటువంటి బాధ్యత అక్కడ రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు తీసుకుంటే కావలిలో కావ్య కృష్ణారెడ్డి మీకు ఎప్పుడు అండగా ఉంటాడనే విషయాన్ని కూడా మీకు తెలియజేస్తున్నాను. కాబట్టి ఇవన్నీ కూడా మీకు పూర్తి చేసే కార్యక్రమాలు తీస్తాం. తప్పకుండా రాబోయే కాలంలో మన ప్రాంతంలో ఇండస్ట్రీస్ వస్తున్నాయి. మన బిడ్డలు చదువుకున్నటువంటి వాళ్ళు మిమ్మల్ని పోషించేటువంటి బిడ్డలకు కూడా ప్రైవేట్ రంగాల్లో కూడా ఉద్యోగాలు వచ్చేటట్టుగా కూడా నేను చూడాలని ఒక దృఢ సంకల్పంతో ఉన్నా. ఇంకా నేను గెలిచి బిడ్డగానే పుట్టే మొన్నే ఇంకా ఇప్పుడిప్పుడే దోగాడుతున్నా, పెరిగి పెద్దవాడిని కానివ్వండి, తప్పకుండా అన్ని రకాలుగా మీకు అన్ని విధాల అండదండలు అందించే దాంట్లో తప్పకుండా ఎమ్మెల్యేగా మీకు అండగా ఉంటానని కూడా మీకు అందరికి కూడా తెలియజేస్తూ, మీరందరూ కూడా మీలో మీలో వర్గాలు ఉన్నాయి కాదు, మీరందరూ కలవాలి, మీరందరూ కలిసి పనిచేసుకోవాలి, మీరందరూ కూడా కలిసి మీ సమస్యలను అందరూ కూడా నా దృష్టికి తీసుకురండి. తప్పకుండా మీకు కాలనీల్లో కానీ ఇవన్నిట్లో ఇళ్ల స్థలాలు ఇప్పించే దాంట్లో కూడా అన్ని రకాలుగా సహాయం చేస్తామని కూడా ఈ సందర్భంగా మీకు మాటిస్తూ, అదేవిధంగా ఈ ఫింగర్ ప్రింట్ పడినటువంటి వాళ్ళన్నింటి మీద కూడా చర్చలు జరుగుతున్నాయి. తొందరలోనే అవి కూడా సర్వే జరుగుతున్నాయి. దురదృష్టం ఈరోజు నాలాంటి వాడు కూడా డాక్టర్ని మేనేజ్ చేసి ఫిజికల్ హ్యాండిక్యాప్డ్ సర్టిఫికేట్ తెచ్చుకొని దాన్ని కూడా పెన్షన్ నొక్కుతున్నారు. హక్కుదారులు మీరయ్యి ఉంటే ఈరోజు నిజంగా మీ నిజమైన హక్కుదారులు ఉండుంటే ప్రభుత్వాలు ఇంకా పెంచుతాయి మీకు కూడా. కానీ మీ పేరు చెప్పుకొని ఎవరు దుర్మార్గులు వాళ్ళు మీ పేరు చెప్పుకొని వికలాంగుల సర్టిఫికేట్లు తెచ్చుకొని పెన్షన్లు పొందుతున్నారు. వాటన్నిటి మీద కూడా సర్వే జరుగుతుంది. మీరు కూడా మీ హక్కులను మీరు కాపాడుకుంటూ ఇటువంటి అవినీతి చేసేటువంటి వాళ్ళు కూడా ప్రభుత్వాలకు పట్టించాలి. ఎందుకంటే ఎవరైతే హక్కులు ఉన్నారో వాళ్ళు తినాలి తప్ప నాలాంటి కాళ్ళు చేతులు ముక్కు నోరు అన్ని సక్రంగా ఉండి చదువుకొని సంస్కారం నేర్చుకుని 10 మందికి అన్నం పెట్టాల్సిన వ్యక్తి కూడా దొంగ సర్టిఫికేట్లు తెచ్చుకొని ఈరోజు 6,000 రూపాయల పెన్షన్, 9,000 రూపాయల పెన్షన్, 12,000 15,000 రూపాయల పెన్షన్లు తెచ్చుకుంటున్నారు. దీనివల్ల ఎక్కువైపోయినాయి పెన్షన్లు. నిజంగా అంతమంది లేరు, కానీ డాక్టర్లు కకృతిపడి ఇచ్చిన పాపానికి వ్యక్తి చనిపోయిన రోజు ఆ కార్యక్రమం కూడా ఇప్పుడే పూర్తి చేసుకున్నాం. ఇంకా నాకు 2-3 కర్మాంతరాలు కార్యక్రమాలు ఉన్నాయి. నాకు అవకాశం ఇవ్వవలసిందిగా మా వెంకట్రావుని, మా భాషని, అదేవిధంగా అందరినీ కూడా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి మీ అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తూ.